దేవుడే మోసం చేస్తే. Hi friends, welcome back to our channel Ds kids. ఈరోజు నేను ఇంకొక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం ఒక ధనవంతుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఎంతో నియమనిష్టలతోని ప్రతిరోజు పొద్దున్నే గుడికి వెళ్ళి పూజలు చేసి మళ్ళీ తన ఇంటికి వెళ్ళి పూజలు చేసుకుంటూ ఉండేవాడు. అలా అతను ఎంతో భక్తితో నియమనిష్టలతో అన్ని ఆచారాలు పాటిస్తూ మంచిగా ఉండేవాడు. ఇంకా ఎవరైనా అప్పు కోసం వస్తే అతను కాదనకుండా ఎంతంటే అంత ఇచ్చేవాడు కూడా. కానీ ఆ అప్పులలో అవకతవకలు చేసేవాడు. ఎలాగంటే 100 రూపాయలు తీసుకుంటే 300 తీసుకున్నట్టు, 400 తీసుకున్నట్టు అలా తప్పు లెక్కలు రాయించడము, ఇంకా ఖాళీ కాగితాల మీద ఏలుముద్రలు వేయించుకోవడము. ఊర్లో వాళ్ళకి అంత చదువు రాదు, ఇంకా ఏదో ఒకటి సమయానికి డబ్బు ఇస్తున్నాడు కదా అని ఊర్లో వాళ్ళు కూడా ఇతని దగ్గర అప్పు తీసుకుంటూ ఉండేవారు. ఇంకా ఇలా ఒకరోజు ఈ బ్రాహ్మణుడి దగ్గరికి ఒక పేద రైతు వస్తాడు. అతని పేరు పెంగలయ్య. పెంగలయ్య వచ్చి తన కూతురి పెళ్ళి, ఇద్దరు కూతుర్ల పెళ్ళి ఎంతో అంగరంగ వైభవంగా చేయాలి, లేక లేక వచ్చిన మంచి సంబంధం, ఎలాగైనా నీ పెళ్ళి చేయాల్సిందే, నాకు 1000 రూపాయలు అప్పివ్వండి అని అడుగుతాడు. ఇంకా బ్రాహ్మణుడు కూడా సరే అని 1000 రూపాయలు అప్పిస్తాడు. అప్పట్లో 1000 రూపాయలు అంటే చాలా ఎక్కువ, ఒక పెద్ద బంగ్లానే కట్టేయచ్చు. ఇంకా అలా ఆ పేద రైతు ఆ 1000 రూపాయలు తీసుకొని తన ఇంటికి వెళ్ళిపోతాడు. తన కూతురు పెళ్ళి మంచిగా చేస్తాడు కూడా. ఇంకా ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. కొన్ని రోజుల తర్వాత ఆ పేద బ్రాహ్మణుడికి ఒక ఆలోచన మొదలైంది. గడువు ఏమో ముగిసి వస్తుంది, కానీ ఎలా ఇతని 1000 రూపాయల అప్పు తీర్చాలి అని ఆ పేద రైతు చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంకా ఆ పేద రైతు భూములు కూడా, ఆ భూములు తాకట్టు పెట్టే 1000 రూపాయలు తీసుకున్నాడు కాబట్టి వ్యవసాయం చేయడానికి కూడా రాదు. ఇంకా ఎలా ఎలా అని చాలా ఆలోచిస్తుంటాడు. అప్పుడు ఆ పేద రైతు బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఇలా అడుగుతారు, అయ్యా మీ పొలం ఈసారి మంచిగా పండింది, మీ పంట, నా పొలం మంచిగా పండలేదు, ఇంక పోనీ పండినా అమ్ముకుందామంటే మీ దగ్గర తాకట్టు పెట్టాను కాబట్టి నేను మా కొడుకులు మీ పొలం పని చేస్తాము, ఇంకొక కొడుకు ఏమో మీ ఇంట్లో పనోడిగా ఉంటాడు, దయచేసి మమ్మల్ని పెట్టుకోండి అయ్యా, పని ఇప్పించండి అయ్యా, మీ అప్పు ఎలాగో అలా తీర్చేలా సహాయం చేయండి అయ్యా అని ఆ పేద రైతు పెంగలయ్య అడుగుతాడు బ్రాహ్మణుణ్ణి. అప్పుడు బ్రాహ్మణుడు, సరే మీ కుటుంబం మొత్తానికి 5 రూపాయలు ఇస్తానులే, ఇంకా ఆ కొడుకునేమో నా దగ్గరనే ఉంచుకుంటాను, వాడికి నేను జీతం అలాంటివి ఏమి ఇయ్యను, 3 పూటలు తిండి పెడతాను, కావాలంటే ఎప్పుడో ఒకరోజు నీ దగ్గరికి తెచ్చుకో, మళ్ళీ ఇక్కడ నా దగ్గరనే వదిలిపెట్టు, సరేనా? కానీ 5 రూపాయలతోని ఎలా తింటావు, నా అప్పు ఎలా కడతావు నెలకి 5 రూపాయలతోని అని ఆ బ్రాహ్మణుడు అంటాడు. ఇంకా బ్రాహ్మణుడు అలా చెప్పేసరికి ఆ పేద రైతు ఏదో కాస్త ఆనందంలో కాస్త దుఃఖంలో ఉంటాడు. ఏదో 5 రూపాయలతోటి గంజో నీళ్ళు తన కుటుంబం తాగుతుంది అనుకుంటాడు. కానీ అప్పట్లో 5 రూపాయలు అది కూడా కుటుంబం మొత్తానికి కలిపి అంటే చాలా తక్కువే. ఆ బ్రాహ్మణుడు కావాలనే ఇలా చేస్తుంటాడు. ఇంకా ఆ పేద రైతు ఏమీ చేయలేక తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇలా కొన్ని రోజులు గడిచిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఆ పేద రైతు తన కుటుంబం ఆ బ్రాహ్మణుడి పొలం పనులకి వెళ్తుంటారు. ఇంకో కొడుకేమో బ్రాహ్మణుడి ఇంట్లో పనివాడిగా ఉంటాడు. ఇంకా ఇలా ఒకరోజు ఆ బ్రాహ్మణుడి దగ్గర ఒక అతను ఎవరో అప్పు తీసుకుంటాడు. ఆ అప్పు తీర్చేయడానికి అని వస్తాడు. కానీ బ్రాహ్మణుడు అవకతవకలు చేస్తాడు. నువ్వు తీసుకుంది 1000 రూపాయలు, నేను నీకు 1000 రూపాయలు ఇచ్చాను, నువ్వేంటి 100 రూపాయలే ఇచ్చాను అంటున్నావు అని ఆ బ్రాహ్మణుడు అతనితో గొడవ పెట్టుకుంటాడు. ఇంకా అతను లేదు లేదు, నేను 100 రూపాయలే ఇచ్చాను, కావాలంటే మనం గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి అడుగుదాం, నేను 1000 రూపాయలే 100 రూపాయలే తీసుకున్నాను అని అతను అంటారు. ఇంకా గ్రామాధికారి దగ్గరికి వెళ్తారు. పంచాయతీ బాగా పెద్దదవుతుంది. ఇంకా అప్పు తీసుకున్న అతను లేదు లేదు, నేను అతని ఇంట్లో పనోడి ముందరనే తీసుకున్నాను, 100 రూపాయలే ఇచ్చాడు తను, కావాలంటే మీరు ఆ పనోడినే అడగండి అని అతను అంటాడు. ఇంకా ఆ పనోడు అదే ఆ పెంగళయ్య వాళ్ళ కొడుకు ఎప్పుడు ఈ బ్రాహ్మణుని వెంట తిరుగుతూ ఉండేవాడు. బ్రాహ్మణుడే కావాలని తిప్పించుకునేవాడు. ఎంతో చాకిరీ చేయించుకొని కొంచెం ఏదో తిండి పెట్టేవాడు. ఇంకా అతన్ని అడుగుతారు గ్రామాధికారి, నిజమేనా 100 రూపాయలే ఇచ్చాడా అని. ఇంకా అతను మంచివాడే, ఇంకా ఏం చేయాలో అర్థం కాక నిజమే చెప్పేస్తాడు. మా అయ్యగారు డబ్బు ఇచ్చింది నిజమే, 100 రూపాయలు ఇచ్చింది నిజమే అని. ఇంకా బ్రాహ్మణుడికి చాలా కోపం వచ్చింది. ఇంకా గ్రామాధికారి ఏమో తిట్టే అంత పని చేస్తాడు, కానీ కొంచెం ఏదో అలా తిట్టి తిట్టనట్టు చెప్తాడు. మీరు ఈ ఊర్లో మంచిగా వారు మంచిగా బతుకుతారు, ఏంటి ఇలాంటివి, ఇంకోసారి ఇలా చేయకండి, ఈ 100 రూపాయలు తీసుకొని ఇంకా ఊకోండి, మీకు వడ్డీ కూడా ఏమి ఇచ్చేది లేదు ఇలా చేసినందుకని గ్రామాధికారి చెప్తాడు. ఇంకా బ్రాహ్మణుడు అయ్యో అయితే నేనే మర్చిపోయి ఉంటాను అని ఏదో అలా సర్ది చెప్పుకుంటూ ఉంటాడు. ఇంకా అతను ఇచ్చిన 100 రూపాయలని తీసుకుంటాడు. ఇంకా తన పనివాడి మీద, పెంగళయ్య కొడుకు మీద చాలా కోపగించుకుంటాడు. ఆ రోజు నుంచి ఆ పెంగళయ్య కొడుకుని సరిగ్గా చూసుకోడు కూడా. ఇంకా ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. కొన్ని రోజుల తర్వాత బ్రాహ్మణుడు పెంగళయ్యని విసిగించడం మొదలు పెడతాడు. నువ్వు ఎలాగైనా నాకు నా అప్పు తీర్చాల్సిందే, నువ్వు ఎలా తీరుస్తావో లేదో నాకు సంబంధం లేదు, నువ్వు ఒకవేళ నా అప్పు తీర్చలేదనుకో నేను గ్రామాధికారి దగ్గరికి వెళ్తా, అలా అక్కడ కూడా నువ్వు ఇవ్వలేదనుకో నేను రాజుగారి దగ్గరికి వెళ్తా, రాజుగారు నీకు ఏదో ఒక శిక్ష వేస్తారు, నీ గడువు ముందుకొస్తుంది, నువ్వు ఎలాగో అలా నాకు నా అప్పు తీర్చాల్సిందే అని పెంగళయ్యతోని అడుగుతాడు ఈ బ్రాహ్మణుడు. అప్పుడు పెంగలయ్య, ఎలా 5 రూపాయలతోని మేము ఎలా బతకాలి, మీకు ఎలా అప్పు కట్టాలి, కొన్ని రోజులు ఆగండి, గడువు ఇవ్వండి అని ఎంత అడిగినా కూడా ఆ బ్రాహ్మణుడు కరగలేదు. ఇంకా ఏం చేయాలో తెలియక పెంగలయ్య అలాగే ఉన్నాడు. బ్రాహ్మణుడేమో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంకా పెంగలయ్య కొడుకు తన తండ్రిని చూడ్డానికి వస్తాడు. వచ్చి, నాన్న నేను అక్కడ అస్సలు ఉండను నాన్న, వాళ్ళు నాతో గొడ్డు చాకరీ చేపించుకుంటున్నారు, ఇంకా నేను అక్కడ నిజం చెప్పినప్పటి నుంచి నాకు ఇంకా నరకం చూపిస్తున్నారు, నన్ను దయచేసి తీసుకెళ్ళండి అని అడుగుతాడు. కానీ పెంగలయ్య పాపం ఏమి చేయలేక, తన కొడుకుకి తిండి పెట్టలేక, ఇంకా బ్రాహ్మణుడి దగ్గరే ఉండు, కొన్ని రోజులు ఎలాగో అలా అక్కడనే పని చెయ్యి అని చెప్తాడు. ఇంకా పెంగలయ్యకి ఏం చేయాలో అర్థమే కాలేదు. ఇంకా ఇలా వారం రోజులు గడిచిపోతుంది. వారం రోజుల తర్వాత పెంగలయ్య బ్రాహ్మణుడి దగ్గరికి డబ్బుతో వస్తాడు. వచ్చి ఇలా అంటాడు, తీసుకోండి అయ్యా, మీరు నేను ఆ రోజు 1000 రూపాయలు అడిగితే 900 ఇచ్చారు, దాన్ని ఏం కలపట్లేదు కదా, ఇప్పుడు నా దగ్గర 800 ఉన్నాయి, వేరే షేటు దగ్గర అప్పు చేసి తీసుకొచ్చాను, మిగతా 100 రూపాయలు కొంచెం గడువు ఇవ్వండి, ఎలాగో అలా తీరుస్తాను అని అంటాడు. అప్పుడు బ్రాహ్మణుడు, ఆ సరేలే సరేలే, ఆ 100 ఏం కలపనులే, ఆయన నీ సొమ్ము ఎవడికి కావాలి అని అంటాడు. ఇంకా అలా తీసుకుంటాడు డబ్బు. తీసుకున్నాక ఆ బ్రాహ్మణుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇలా మళ్ళీ కొన్ని రోజులు సమయం గడిచిపోతుంది. కొన్ని రోజుల తర్వాత బ్రాహ్మణుడు పెంగలయ్య దగ్గరకు వచ్చి, ఏ నాకు అప్పు ఎప్పుడు తీరుస్తావు, ఏ గడువు ఇంకా అయిపోస్తుంది, గడువు అయిపోయింది, నాకు అప్పు ఇస్తావా ఇయ్యవా అని అంటాడు. ఇంకా పెంగలయ్య, నాకు ఇంకొంచెం సమయం ఇవ్వండి అని అడుగుతాడు. కానీ లేదు లేదు, నేను నీకు అస్సలు సమయం ఇచ్చేయలేదు, మన గ్రామాధికారితోనే మాట్లాడదాం అని గ్రామాధికారి దగ్గరకు వెళ్తారు ఆ బ్రాహ్మణుడు పెంగలయ్య. అలా వెళ్ళాక బ్రాహ్మణుడు గ్రామాధికారితోని ఇలా అంటాడు, ఈ పెంగలయ్యకి నేను 1000 రూపాయలు ఇస్తే నాకు ఒక్క రూపాయి కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు, ఇంకా పొడిగించి పొడిగించి అంటున్నాడు, వడ్డీ కూడా నేను పోని పాపం ఏమి ఇవ్వకు, అసలే ఇవ్వు అన్నా కూడా వినట్లేదు ఈ పెంగలయ్య, నాకు బాగా గుర్తుంది, నేను ఈసారి ఎలాంటి పొరపాటు చేయలేదు, 1000 రూపాయలు ఇచ్చాను, నాకు అయినా కూడా అతను తిరిగి ఇవ్వనే లేదు అని బ్రాహ్మణుడు గ్రామాధికారితో అంటాడు. అప్పుడు పెంగలయ్య, అయ్యో అయ్యో అబద్ధం అయ్యా, నేను ఆ షేటు దగ్గర అప్పు చేసి మరీ ఒక షేటు దగ్గర అప్పు చేసి మరీ మీకు 800 ఇచ్చాను కదా, ఇలా మాట్లాడుతున్నారేంటి, ఇంకా 100 రూపాయలు నేను ఎలాగో అలా కొంత గడువులో ఇస్తాను అన్నాను కదా, ఆ గడువు ఇంకా అయిపోనే లేదు, ఇలా మాట్లాడకండి అయ్యా మీరు అని పెంగలయ్య అంటాడు. కానీ ఆ బ్రాహ్మణుడు మాత్రం, లేదు లేదు గ్రామాధికారి, వీడు అబద్ధాల కోరు, నా మీద అబద్ధాలు చెప్తున్నాడు అని అంటాడు. ఇంకా గ్రామాధికారి బ్రాహ్మణుని మాటలు నమ్మేసి పెంగలయ్యతో ఇలా అంటాడు, చూడు పెంగలయ్య, నీకు ఇంకొన్ని రోజులే గడువిస్తున్నాను, ఒక నెల రోజులు గడువిస్తున్నాను. నెల రోజుల్లో అతని అప్పులు తీర్చేయలేకపోతే నీ ఆస్తుల మీద అతనికి అధికారం వస్తుంది అని చెప్తాడు గ్రామాధికారి. ఇంకా పెంగళయ్యకి ఏం చేయాలో తెలియక అలా వెళ్తూ ఉంటాడు. అలా అడవి వైపుగా వెళ్తూ దేవుడా నాకు ఏంటి ఈ బాధ అని అడుగుతూ అలా వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తున్నప్పుడు పెంగళయ్యకి సడన్గా దేవుడు కనిపిస్తాడు. దేవుడు కనిపించేసరికి పెంగళయ్య, స్వామి మీరు నా ముందు వచ్చారా? మీరు నాకు అన్యాయం చేస్తున్నారు, నాకు ఎందుకు ఇన్ని శిక్షలు? నేను ఎంతో నిజాయితీగా అతనికి డబ్బు ఇచ్చినా కూడా అతను ఇవ్వలేదంటున్నారు, ఏంటి నా కష్టాలు మీరు తీర్చరా అని పెంగళయ్య అడుగుతాడు దేవుణ్ణి. అప్పుడు ఆ దేవుడు, పెంగళయ్య నేను ఇప్పుడు అతనికి బుద్ధి చెప్పడానికే వచ్చాను, నీ కష్టాలు తీరుతాయిలే, త్వరగానే తీరుతాయి అని అంటాడు. అప్పుడు పెంగళయ్య, ఇంత ఆలస్యం ఎందుకు స్వామి, నేను ఏం తప్పు చేశాను? నీతిగా ఉంటే కూడా నాకు మంచి జరగడానికి ఇంత ఆలస్యమా అని అంటాడు. అప్పుడు ఆ దేవుడు, పెంగళయ్య ఒక్కసారి ఆలోచించు, మనలో మన మాట, నువ్వు ఎప్పుడన్నా నన్ను తలుచుకున్నావా? సరే డబ్బులు ప్రసాదాలు ఇవన్నీ వదిలేసేయ్, నీ దగ్గర లేదు, నేను ఆశించడం కూడా తప్పే, కనీసం మనసారా భక్తితో ఒక్కసారైనా నన్ను తలుచుకున్నావా? పోనీ సరే ఎవరికైనా నీకు చేతనైనంత సహాయం చేసావా? నీకున్న దాంట్లో ఏది చేయలేదు. ఇంకా ఆ బ్రాహ్మణుడు చూడు, రోజు పొద్దున్నే లేచి గుడికి వెళ్తాడు, భక్తితో అక్కడ పూజలు చేస్తాడు, మళ్ళీ అతని ఇంటికి వచ్చి అతను పూజలు మళ్ళీ ఇంట్లో పూజలు చేసుకుంటాడు. ఇంకా అతనికి ఈ మాత్రం కూడా నేను సహాయం చేయకపోతే రేపు అతను కూడా నన్ను మోసం చేశావు అని అంటాడు. కాబట్టే ఆలస్యమైంది. ఆలస్యం కాదు, ఇది జరగాల్సిన పని. కాబట్టి నువ్వు నన్ను ఒక్కసారి కూడా తలుచుకోలేదు, నీకు ఇంత పుణ్యఫలమే ఉంది, కానీ అతనికి అంత పుణ్యఫలం ఉంది. రేపు చూడు, నీ త్వరలోనే నీ కష్టాలు పోతాయిలే అని చెప్పి ఆ దేవుడు అక్కడి నుంచి మాయమైపోతాడు. పెంగళయ్య ఆశ్చర్యంలోనే ఉండిపోతాడు. ఇంకా ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. కొన్ని రోజుల తర్వాత గ్రామాధికారి మళ్ళీ చర్చలు పెడతాడు, ఎందుకంటే పెంగళయ్య గడువు ముగుస్తుంది కాబట్టి. ఇంకా గ్రామాధికారి బ్రాహ్మణుని అడుగుతాడు, ఓ బ్రాహ్మణుడా, మీకు ఈ పెంగళయ్య మీ మొత్తం అప్పుని ఇచ్చేశాడా అని. అప్పుడు బ్రాహ్మణుడు లేదు అని చెప్పబోతుంటే అవును అవును అని చెప్తాడు పొరపాటున. ఇంకా అలా అవునా సరేలే, అయితే పెంగళయ్య మిగతా 100 రూపాయలు నువ్వు ఇస్తావా ఇప్పుడు అని గ్రామాధికారి అంటాడు. అప్పుడు పెంగళయ్య సరే ఇదిగోండి తీసుకోండి అని ఆ 100 రూపాయలు ఇచ్చేస్తాడు. అప్పుడు బ్రాహ్మణుడు అవి తీసుకోవద్దు తీసుకోవద్దు అని ఎంత తనను తను ఆపుకుంటున్నా కూడా తను ఆపుకోలేక 100 రూపాయలు తీసేసుకుంటాడు.
ఇంకా ఎలాంటి బాకీ లేదు, ఇంకా నీకు నాకు చెల్లు అని ఆ బ్రాహ్మణుడు తన నోటితో చెప్తాడు. కానీ అతను తను ఎంత తన నోటిని ఆపుకుంటున్నా కూడా తను ఈ మాటని చెప్పేస్తాడు. దేవుడు అలా ఆ బ్రాహ్మణుడితో చెప్పిస్తాడు. ఇంకా ఆ రోజు నుంచి ఆ బ్రాహ్మణుడికి బాగా బుద్ధి వస్తుంది. ఎప్పుడు ఎవరిని మోసం కూడా చేయడు. ఇంకా పెంగలయ్య కూడా అప్పుడప్పుడైనా మంచి పనులు చేయడం, అప్పుడప్పుడైనా దేవుని తలుచుకుంటూ ఉండడం చేస్తాడు. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే ఎప్పుడైనా మనం మంచిగా ఉంటే సరిపోదు, కొంతమందికి మనకు చేతనైనంత అయినా మంచి చేయాలి, మంచిని పంచాలి, కనీసం మనం భక్తినైనా ఆ దేవుడికి చూపించాలి. అలా ఉంటేనే మనం మంచిగా ఆనందంగా బతుకుతాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆల్ వస్తే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.